ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్స్లో జరుగుతున్న జీవీఎల్ మహా సంక్రాంతి సంబరాలు కోలాహలంగా సాగుతున్నాయి. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. బీజేపీ మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు, మైథిలి దంపతులు ఇందులో పాల్గొన్నారు. ఉత్తరాంధ్ర నుండి భారీగా ప్రజలు తరలివచ్చారు. సాంస్కృతిక కార్యక్రమాలతో ప్రాంగణం హోరెత్తింది. వర్ధమాన గాయకులు ఆలపించిన గీతాలు ఆద్యంతం జోష్ నింపాయి. మ్యాజిక్ షో, స్పెషల్ డాన్స్ యువతను ఉత్తేజపరిచాయి. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
విశాఖలో సంక్రాంతి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. జీవీఎల్ మహాసంక్రాంతి పేరిట విశాఖలోని ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ మైదానంలో ఒక ఉత్సవం వలె ఏర్పాటు చేసి చాలా గ్రాండ్ గా ఈ యొక్క సంక్రాంతి వేడుకలు జరుగుతున్నాయి. ఈ సంక్రాంతి వేడుకల్లో పాల్గొనేందుకు విశాఖ నుండి కాకుండా ఉత్తరాంధ్ర నుంచి కూడా చాలా మంది ప్రజలు అయితే హాజరవడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు ఈవెంట్ చూసేందుకు వచ్చిన స్టూడెంట్స్ ఉన్నారు. సో ఈ ఈవెంట్ ఎలా ఎంజాయ్ చేస్తారో అది తెలిసిన ప్రయత్నం చేద్దాం. ఎలా ఉందమ్మా ఈవెంట్?
చాలా అయితే బాగుంది ఈవెంట్ అంతా. మేమైతే చిన్నప్పుడే వెళ్ళాము ఊర్లకి. అక్కడ ఉన్న వాతావరణం అంతా అయితే ఇక్కడ చాలా బాగుంది చూసుకుంటే. ఊరు వెళ్ళకపోయినా ఫీలింగ్ అయితే ఏం లేదు, ఇక్కడ చాలా బాగుంది. చి- ఆ, హరిదాసులు కానీ, కనుమ ఫీలింగ్ కానీ, సంక్రాంతి కానీ అన్ని ఇక్కడ చాలా బాగున్నాయి. సెట్స్ బాగున్నాయి, మ్యూజిక్ ఉంది ఎంజాయ్ చేయడానికి. ఇంకా ఫుడ్ కోర్ట్ కూడా ఫుడ్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది. ప్రైస్ అంతా చాలా బాగున్నాయి. చిన్నపిల్లలకు కూడా డాన్సులు అవి మామూలుగా సెలబ్రేట్ చేసుకోవడానికి గేమ్స్ అవన్నీ చాలా బాగున్నాయి. సెట్టింగ్
పొంగల్కి లాస్ట్ టైం మీరు ఏ ఊరు వెళ్ళారు?
నేను లాస్ట్ టైం అయితే వెళ్ళలేదు. అంతకు ముందు అయితే మా ఊరు దేవుపల్లి వెళ్ళాం.
సో అదే
అక్కడైతే అంతేం లేదు, సెలబ్రేషన్ అంతా ఏం ఉండదు, మామూలుగా వెళ్ళాం వచ్చాం. బట్ ఇక్కడైతే చాలా బాగుంది. ఆ ఊర్లో ఉన్న కన్నా ఇక్కడే చాలా బాగుంది సెట్టింగ్ అదంతా.
అంటే విలేజ్ వాతావరణాన్ని తలతీటగా ఆ విలేజ్ వాతావరణం, గ్రామీణ వాతావరణంలో ఎట్లయితే సంక్రాంతి వేడుకలు జరుగుతుందో అదే స్టైల్ ఇక్కడ చూపిస్తున్నారు కదా.
ఊర్లో విలేజ్ లో ఉన్న వాతావరణం ఇక్కడ
సో ఆ ఎంజాయ్మెంట్ చూస్తున్నారు.
చాలా చాలా ఫీల్ అవుతుంది. ఆ ఎంజాయ్మెంట్ అయితే ఇక్కడ చాలా బాగా ఉంది.
నువ్వు చెప్పమ్మ, ఎలా ఉంది ఈవెంట్? అది ఎలా ఉంది?
చాలా బాగుంది. అండ్ చూడడానికి అయితే చాలా మంది వస్తున్నారు అనమాట ఎక్కడెక్కడ నుండి. అసలు ఖాళీ అనేది కూడా లేకుండా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ అయితే మాత్రం సంబరాలు చాలా బాగా జరుగుతున్నాయి. అండ్ ప్రోగ్రామ్స్ కానీ చిన్నపిల్లల డాన్స్ కానీ చాలా బాగున్నాయి అన్నమాట.
అంటే మాలాగా ఊర్లు వెళ్ళ.
చాలా మంది అంటే చిల్డ్రన్స్ కానీ అంటే ఓల్డ్ ఏజ్ కానీ ఎవరైనా సరే బాగా ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంది అనమాట. ఇక్కడ చిన్నపిల్లల గేమ్స్ కూడా చాలా బాగున్నాయి ఆడుకోవడానికి కూడాను. ఇక్కడ సెట్టింగ్స్ కూడాను అంటే ఫోటో షూట్స్ ఎవరైనా తీసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా చాలా బాగున్నాయి. హరిదాసులు ఇంకా ఈ ఆవులు కానీ అవి కూడాను, అంటే మనం ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడ అన్ని కనిపిస్తున్నాయి అన్నమాట. చాలా ఎంజాయ్ గా ఉంది.
మీరు చెప్పమ్మ, ఎలా ఉంది ఓవరాల్ గా సంక్రాంతి వేడుక ఎలా జరుగుతున్నాయి? ఇదే మైదానంలో ఓవర్ సెట్ అని చేశారు, విలేజ్ బ్యాక్గ్రౌండ్ లో ఒక సెట్ చేశారు కదా. సో చూసిన తర్వాత ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా అనిపించింది. లైక్ ఎప్పుడు ఎంజాయ్ చేయాలని అంతగా ఎంజాయ్ చేసాం. ఆ రైడ్స్ కానీ, అక్కడ ఉన్న సాంగ్స్ కానీ, everything it's a very good experience for us. So చాలా బాగా ఎంజాయ్. పిల్లలకు ఉన్న ఇది కానీ, ఇక్కడ ఉన్న పెట్టిన స్టాల్స్ కానీ, ఎవ్రీథింగ్ ఎప్పుడు చూడలేని విధంగా కొత్తగా చూసాం. Thank you.
So అంటే విలేజ్ బ్యాక్ డ్రాప్ లో ఓవరాల్ గా చేశారు కదా. సో గ్రామీణ వాతావరణంలో పండుగ ఎలా జరుగుతుందో అదే స్టైల్లో విశాఖలో జరగడం ఏ విధంగా చూస్తున్నావు, నువ్వు ఎలా ఎంజాయ్ చేస్తున్నావు?
నేనైతే చాలా ఎంజాయ్ చేస్తాను, ఎందుకంటే ఇప్పటికి వచ్చి నేను విలేజెస్ లో పండుగలు ఎలా చేస్తారు కానీ ఆర్ ఎల్స్ ఏమీ చూడలేదు. బట్ ఇక్కడికి వచ్చాక I feel that vibe, ఆ వైబ్ అనేది అనిపిస్తుంది. ఫెస్టివల్స్ ఎలా చేస్తారు, సంక్రాంతి ఎంత గ్రాండ్ గా అనిపిస్తుంది అని, అక్కడ ఉన్న స్టాల్స్ ఎంత బాగుంటాయి అని చెప్పి రియల్లీ ఎంజాయ్డ్.
ఓవరాల్ గా విలేజ్ వాతావరణాన్ని సిటీలో మైమరిపించేలా ఈ సెట్ ఎలా ఉంది? సో మీరు ఎలా ఎంజాయ్ చేశారు సంక్రాంతి?
చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అంటే జీవీఎల్ గారు లాస్ట్ టైం కూడా పెట్టారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరితో వచ్చ ఆ, రావటం, ఇక్కడ ఎంజాయ్ చేయడం చాలా బాగా అనిపిస్తుంది. జనరల్ గా విలేజ్ కి వెళ్ళాలి, అమ్మమ్మ వాళ్ళు ఇవి ఇలా అంటే మనం ఏదైతే సంక్రాంతి పండుగని ఎంజాయ్ చేసే వాళ్ళమో అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అట్లా, కానీ ఇప్పుడున్న హెక్టిక్ లైఫ్ లో ఆ, పిల్లల్ని తీసుకువెళ్ళడం గట్టా అవ్వడం లేదు. బట్ ఇది మన రిలేషన్, ఇది మన బాండ్ అని చెప్పడానికి కూడా కాస్త అవ్వకపోవడం, జీవీఎల్ గారు మంచి ఇనిషియేట్ తీసుకొని విశాఖలో ఆ, ఈ సంక్రాంతి సంబరాలు పెట్టడం మాత్రం చాలా బాగుంది. చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరూ వచ్చి మెయిన్ థింగ్ ఏంటంటే ఒక ట్రెడిషనల్ కల్చర్ మనకి ఎలా ఉంటుందో ఇక్కడ చాలా క్లియర్ గా మనం చూడొచ్చు. ఈవెన్ అక్కడ స్టాల్స్ కూడా చాలా బాగున్నాయి, పిల్లలకి కావాల్సినవి, పెద్దవాళ్ళు. లాస్ట్ టైం అయితే ఓన్లీ ప్రెమిసెస్ లో పెట్టిన కల్చరల్ ప్రోగ్రామ్స్ చూసి వెళ్ళిపోయే వాళ్ళం. బట్ ఇప్పుడు పిల్లల కోసం కూడా రైడ్స్ పెట్టడం ఇదంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఈవెన్ వైజాగ్ వాళ్ళు అందరి తరపు నుంచి జీవీఎల్ గారికి స్పెషల్ కూడా thanks చెప్తున్నాం. ఎందుకంటే సో సంక్రాంతి అనేటప్పటికి మనకి సాంప్రదాయాలు ఏవైతే ఉంటాయో ముగ్గులు పోటీలు చేయటం, అలాగే హీరో సాయి కుమార్ గారిని కూడా తీసుకొని వచ్చి ఇక్కడ భోగి మంటలు వేయటం, ఇవన్నీ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఫస్ట్ థింగ్ మనం ఏంటంటే నెక్స్ట్ జనరేషన్ కి మనం మన పండుగలు ఇలా ఉంటాయి, మన కల్చర్ ఇలా ఉంటుంది, మన డ్రెస్సింగ్ కల్చర్ కానీ లేకపోతే మన పండుగలు, పిండి వంటలు, ఈవెన్ ఎవ్రీథింగ్ మనం పిల్లలకి ఒక నాలెడ్జ్ బేస్డ్ గా ఎక్కడైనా ఈవెంట్ జరుగుతుంది అంటే జీవీఎల్ గారు తీసుకునే ఆ ఇనిషియేషన్ అనేది it's very great and చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
మీరు చెప్పినట్టు ఇప్పుడు భావితరాలకి ఒక ఎగ్జాంపుల్ ఉండేందుకు ఇప్పుడు అంతా సోషల్ మీడియా అలా యాక్టివిటీలు ఎక్కువైపోయి ఫోన్లు చూసుకోవడం వల్ల ఈ విలేజ్ కల్చర్ పూర్తిగా మర్చిపోయిన పరిస్థితి. సో వాళ్ళకి ధీటుగా వాళ్ళకి తెలిసిపరిచే విధంగా ఏర్పాటు చేశారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
డెఫినెట్లీ ఒకటేంటంటే ఇప్పుడు మనకి వైజాగ్ అనేటప్పటికి ఎంటర్టైన్మెంట్ జోన్ గా చాలా మంది ఎగ్జిబిషన్స్ పెడుతున్నారు, ఎప్పుడు చూసేవే అవి. కానీ ఆ బయట నుంచి మనం లోపలికి వచ్చినప్పుడు ఆ ఎంట్రన్స్ లో ఆ ఎలివేషన్ కూడా ఒక టెంపుల్ లోనికి మనం వెళ్తున్నాము అనే ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ని మనం చేస్తున్నాం. లోపలికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఒక ఫోర్ డేస్ జీవీఎల్ గారు ఒక ఆంధ్ర యూనివర్సిటీలో పల్లె వాతావరణం సెట్టింగ్ వేసి ఈ కల్చర్ ఇది, ఇక్కడ పిల్లలు కానీ పెద్దలు హరిదాసులు ఎక్కడికక్కడ welcome చెప్తున్నారు. ఈవెన్ మనం ఈ రోజు ఆ, ఆ, ఏంటంటే ఒక ఆర్టిఫిషియల్ ఆవులు ఇలాంటివి ఏర్పాటు చేసి వాటి పక్కన నించొని సెల్ఫీలు తీసుకునే పరిస్థితి ఎందుకు వస్తుందంటే మనం పిల్లలకి చెప్పలేకపోతున్నాం, గోమాత ఇలా ఉంటుంది, లేకపోతే హరిదాసులు ఇలా ఉంటారు, అమ్మమ్మలు వీళ్ళు పిండి వంటలు ఇవి చేస్తారు మన పండగకి, ఇలాంటివి మనం చెప్పలేకపోతున్నాం, చూపించలేకపోతున్నాం. కాబట్టి ఈ అకేషన్ అయితే గనుక చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. మీరు అన్నట్టు it's the very good question. Hectic life లో ప్రతి ఒక్కరు ఏంటంటే సెల్ ఫోన్ లోనే ఈవెన్ టీవీ షోస్ ప్రోగ్రామ్స్ కూడా ఏదైనా ఒక పండుగ వస్తే దాన్ని బేస్ చేసుకుని ఆ ప్రోగ్రామింగ్ చేస్తున్నారు. ఇంట్లో కూర్చొని టీవీ చూసేస్తే ఒక మూడు గంటలు నడిచిపోతుంది అనుకుంటాం. బట్ మనం సొసైటీని, పిల్లలకి మన బయట ఎన్విరాన్మెంట్ ఎప్పుడు చూపించగలుగుతాం? చూపించలేం. సో ఎప్పుడు మనకి చే- చేతిలో మనం పెద్దవాళ్ళు ఏం చేస్తున్నామో పిల్లలు కూడా అదే కాపీ చేసి ఆ ఫోన్లు చూసుకోవడం ఇదే అనుకుంటున్నారు. కానీ బయటకు వచ్చిన తర్వాత ఓకే, ఒక ప్రిపరేషన్ ఇస్తాం మనం. యాక్చువల్లీ ఆ మన పండుగ వస్తే ఇలాంటి బట్టలు మనం పెట్టుకో వేసుకోవాలి, లేకపోతే అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాలి, లేకపోతే ఇలా ఉంటుంది, వీళ్ళు మనం రెస్పెక్ట్ చేయాలి హరిదాసుల్ని, ఇట్లాంటి ట్రెడిషనల్ కల్చర్ అంతా కూడా మనం బాగా ఎంజాయ్ చేయగలుగుతాం, నెక్స్ట్ జనరేషన్ కి చూపించగలుగుతున్నాం.
పల్లెటూరు వాతావరణాన్ని మన సిటీ కల్చర్ చూపిస్తూ అంటే సంక్రాంతి అంటే ఎట్లా ఉంటుందని చెప్పేసి ఆ విశాఖ వాసులు చూపించి ప్రత్యేకంగా ఇట్లా ఫెస్టివల్ ఏర్పాటు చేశారు కదా, ఎలా ఎంజాయ్ చేస్తావు, ఏం నచ్చింది?
నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నార్మల్ గా చెప్పాలంటే అందరూ పల్లెటూర్లకి వెళ్ళాలని చాలా మంది వాళ్ళ ఆలోచనలు ఉంటాయి అనమాట. కానీ మాక్సిమం ఇక్కడ జాబ్స్ కానీ ఇలా చాలా మంది ఇక్కడే ఉండిపోతారు అనమాట. సో ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి, ఇలా ట్రాఫిక్ వీటి వల్ల చాలా మంది వెళ్ళారు. సో ఇక్కడ వైజాగ్ లోని ఎవ్రీ ఇయర్ ఇలా ఏయూ దాంట్లో పెడతారు. సో లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ ఇంకా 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 చాలా బాగా జరిపారు. సో డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ పెట్టారు, ఎగ్జిబిషన్ పెట్టారు, అండ్ ఈవెంట్స్ కూడా జరుగుతున్నాయి. ఇలా పులి వేషాలు చాలా చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఇంకా అలానే చెప్పాలంటే ఆ, వాళ్ళ ట్రెడిషన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ట్రెడిషన్స్ చూపించారు. హరిదాసులు రావడం ఇలా చాలా మంది అంటే డైరెక్ట్ గా అంటే పల్లెటూర్లు వెళ్తే మనం ఎలా అయితే చూస్తామో సంక్రాంతి ఈవెంట్ అనేది ఇక్కడ డైరెక్ట్ గా ఇక్కడ ఏయూ గ్రౌండ్స్ లో అయితే పెట్టేశారు. ఎవరెవరైతే చూడాలి అని అనుకుంటున్నారో మాక్సిమం అందరూ ఇక్కడికి వచ్చి విజిట్ చేసి చూడండి. మేము పల్లెటూరుకి వెళ్ళి నేను చూడలేకపోతున్నాను సంక్రాంతి, నేను చూడలేకపోతున్నాను, అక్కడ ఈవెంట్స్ ఎలా అవుతాయి, అక్కడ కల్చర్ ఎలా ఉంటుంది, ఇదంతా నేను చూడలేకపోతున్నాను అనుకుంటే మాత్రం అందరికీ అయితే నేను ఏయూకి వచ్చి విజిట్ అవ్వండి. సో ప- క- ప- ఆ, మీకైతే ఖచ్చితంగా పల్లెటూరుకి వచ్చి ఆ నేచర్ అంటే మీరు ఫీల్ అయినట్టుగానే ఉంటది నన్ను అడిగితే మాత్రం. సో అందరూ వచ్చి విజిట్ అయితే చేయండి.
పులి వేషం వేస్తున్నారు కదా, కల్చరల్ యాక్టివిటీస్ అదేవిధంగా సాంగ్ కానీ, సో ఓవరాల్ గా నువ్వేం ఎంజాయ్ చేస్తావు, నీకు ఏం నచ్చింది?
నాకైతే ఎగ్జిబిషన్ అయితే బాగా నచ్చింది. నెక్స్ట్ ఈవెంట్స్ కూడా, ఈవెంట్ కూడా చాలా బాగా నచ్చింది. ఈ రోజు కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడక్కడ ఇంకా కొన్ని కొన్ని మేమైతే కరెక్ట్ గా వెళ్ళి విజిట్ చేయలేకపోయాము. కానీ ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, ఎగ్జిబిషన్స్ ఉన్నాయి, జైంట్ వీల్స్, పులి వేషాలు ఉన్నాయి. వాళ్ళు కూడా చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నారు. సో ఇంకా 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 అందరూ వచ్చి మీరు కూడా ఇలాగే మాలాగే హ్యాపీగా ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ happy Sankranti. Thank you G V L.
అంటే ఇట్లాంటి టైంలో కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి, పోలీసు బందోబస్తు ఎలా ఉంది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, సేఫ్టీ మెజర్స్ ఎలా ఉన్నాయి?
వైల్ ఈ సేఫ్టీ కోసం వస్తే మాత్రం అందరినీ ఒకేసారి గుంపుగా పంపించకుండా కొంత కొంతమందిని పంపిస్తున్నారు. సో అలా తొక్కిసలాట్లు ఇలాంటివి జరగకుండా కొంతమందిని పంపించి కొంతమందిని అక్కడ అంటే ప్రస్తుతం అలా ఆపుతున్నారు. మళ్ళీ వీళ్ళందరూ కూడా మొత్తం ఎంటీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వాళ్ళని పంపిస్తున్నారు. అండ్ నెక్స్ట్ లోపలికి రాగానే కొంచెం ఫ్రీగా, అంటే ఇరుకుగా కాకుండా డిఫరెంట్ గా చాలా అంటే కొన్ని ఒక డిఫరెంట్ ఎకర్స్ లో పెట్టారనమాట ఇక్కడ. సో మొత్తం అయితే చాలా అయితే ఫ్రీగా ఉంది. అందరూ ప్రతి ఒక్క స్టాల్ అయితే చూడగలరు. చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది ఇక్కడ. అలానే ఇది మాత్రమే కాకుండా ఇలా టూరిజం కోసం కూడా చెప్తారు ఇక్కడ. సో మెహందీ ఆర్ట్స్ ఉన్నాయి, లైక్ చాలా అంటే చాలా ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, ఇలా చాలా బాగుంది.
నువ్వు ఎక్కడి నుంచి వచ్చాము, ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది, బాగా ఆడుకుంటున్నాం. అండ్ సం- సంక్రాంతిలో వెళ్ళి ఉన్నట్టుగా, అంటే పల్లెటూరులో ఉన్నట్టుగా ఉంది.
ఏం నచ్చింది?
నాకా ఇక్కడ exhibition.
Great thing over here that's uh, Visakhapatnam is also called as City of Destiny. The vibe we are, we are seeing is a different kind of cultural programs has been arranged by the G V L people has been arranging such a beautiful thing, and the village vibes has been kept over here by the external minister. That is, we are going far away from the different kind of uh, districts and different kind in order to see our childhood people and upcoming generation. They don't know what is village vibe, what is different kind of festival that we are uh, and encased here and showing what is our village vibes, our festival vibes, different kind of program. They have to learn what is our village vibes, what are the previous generation, everything. You know, even childhood people also focusing on the smartphones. They are the, not even don't know the ethics, what we came from. India is also called as a cultural, and it's also great. Uh, India has a good background over there. Our children are not knowing it. Even in Visakhapatnam also we are seeing the different kind of programs, how that uh, olden days would be there, what's our cultural vibes. These all been settled by the Visakhapatnam. It's a great thing over here. I would like to extend these all come the upcoming years. It's a great thing of the Visakhapatnam. It's a thank you.
World world లోనే ఇండియన్ కల్చర్ డిఫరెంట్ టాక్ ఉంది. అదేవిధంగా మన ప్రధానంగా ఉత్తరాంధ్ర, విశాఖ, వైజాగ్, విజయనగరం అంటే ప్రత్యేకంగా కల్చరల్ యాక్టివిటీస్ పెట్టింది వేరు. సో అదే ధీటుగా విశాఖలో ఈ సంక్రాంతి వేడుకలు నిర్వహించి ఏ విధంగా చూస్తుంది?
It's a great thing, and the first thing we would like to go to different kind of states like Srikakulam, East Godavari, especially our village wise, we would go like to there and we would like to see different kind of uh, village atmosphere. But coming to here this year, we would like to see everything over here. That's a great thing over in Visakhapatnam, that city of destiny, we call it as, and sees a different kind of what's the atmosphere over here, the festival, everything we can see everything here. It's a great thing from here. Thank you.
చాలా బాగుంది. ఆమ్, పిల్లలకు కూడా ఎంజాయ్మెంట్ గా ఉంది. మాకు కూడా చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ రావడం వల్ల సంక్రాంతి అంటే ఏదో అనిపించింది. సంక్రాంతి అంటే ఇలా ఉంటదా అనిపించింది. చాలా బాగుంది.
విలేజ్ కల్చర్ చూపించారు కదా, ఓవరాల్ గా సెట్.
ఆ
విలేజ్ కల్చర్
విలేజ్ కల్చర్ మాత్రం చాలా బాగుంది. విలేజ్ విలేజ్ లో కూడా ఇలానే అన్ని అన్ని కూడా ఉంటాయి కదా, అలాగే ఉన్నాయి. విలేజ్ లాగా అనిపించింది నాకు. విలేజ్ నుండి వచ్చాం మేము కూడాను, విలేజ్ ఇక్కడే కనిపించింది అసలు.
ఆ, ఖచ్చితంగా భావితరాలకు ఉపయోగపడే రీతిలో విశాఖలో జీవీఎల్ మహాసంక్రాంతి వేడుకలు నిర్వహించడం ఎంతగానో ఆ, ఆనందదగ్గ విషయం అని చెప్తున్నాం. స్థానికులు అదేవిధంగా ఏర్పాట్లు కూడా చక్కగా ఉన్నాయి. ఆ పూర్తి స్థాయిలో ఇంకా ఏర్పాట్లు ఆ ఆనందదగ్గ విషయం. అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీ కూడా చాలా బాగున్నాయి. ఇట్లాంటి వేడుకలు, ఇట్లాంటి యాక్టివిటీస్ ఇంకా ఆ విశాఖలో ఏర్పాటు చేయాలని చెప్పేసి స్థానికులు కోరుకున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ గణేష్ దుర్గా ప్రసాద్, Mega nine TV, Visakha నుండి.